మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఇంకొకటి ఉంటుంది ఏంటంటే అతిథి దేవోభవ. ఇన్ని రోజులు మనం చతుర్మాసం వ్రతం చేసాం. మరి కళ్యాణానికి వచ్చే అతిథులు రాసుకోవాలా అంటారు. ఎవరెవరికైతే సేవ చేసే భాగ్యం ఉంటుందో అక్కడ సేవ చేయాలి, మధ్యలో వదిలిపెట్టి రావద్దు. ఒక కాలువ ఉంటుందండి, ఒక్క 1 సెంటీమీటర్ ఉన్న కాలువలో కూడా పడిపోతాం. అవునా కదా?
శ్రీమన్నారాయణ.
మొత్తం దాటాలి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటేనే మనకు ఫలం వస్తుంది. ఎవరెవరికి సేవ చేసిన భాగ్యం ఉంటుందో ఒక చేతులు నేను సేవ చేస్తా. ఇంతేనా? ఇంతమందినా? ఒక వెళ్ళండి, అక్కడ స్టార్ట్ అయింది అన్నదానం. సేవ చేసే వాళ్ళు ఇక్కడ కళ్యాణం చూసినట్టే అది. అందరికి కూడా అక్కడ వచ్చిన తర్వాత గోవింద.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సేవకులందరూ ఇక్కడ వచ్చి సేవలో పాల్గొనాల్సిందిగా మనం చేస్తున్నాము. ఎవరైతే సేవలో పాల్గొంటారో
మధ్యలో ఎవరు కూడా వదిలిపెట్టి రావద్దండి. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
పేరు పేరున ఒక్కొక్కరికి తెలియజేస్తున్నాము. ఎవరైతే అన్నదాన కార్యక్రమంలో సేవలు అందిస్తారో వారికి గోదారమణ ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
ఓం అస్మద్గురుభ్యో నమః. హరిః ఓం. నమః శతధే నమః శతశతదే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రజదాం మే గోపాయ. యజమానం విజ్ఞానం అవధానే రక్షుయతాం. ఓం అస్తు శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య అఖిలకేయ పంచశీల కళ్యాణ గుణే ధనుర్మాసోత్సవాంతర్భాగే యథా సంకల్పిత శ్రీ గోదారంగనాథ స్వామినః కళ్యాణ.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
ఓం అస్మద్గురుభ్యో నమః. హరిః ఓం. నమః శతధే నమః శతశతదే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రజదాం మే గోపాయ. యజమానం విజ్ఞానం అవధానే రక్షుయతాం. ఓం అస్తు శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య అఖిలకేయ పంచశీల కళ్యాణ గుణే ధనుర్మాసోత్సవాంతర్భాగే యథా సంకల్పిత శ్రీ గోదారంగనాథ స్వామినః కళ్యాణ.
యజమానస్య
ఆండాళ సమేత శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం యథా సంకల్పిత వర్షే వర్షే ప్రయుక్త శ్రీహస్తేన అహం కారయిష్యే ఇతి సంకల్ప్య ఇతి అక్షతోదకం విసృజేత్. విశ్వక్సేన ఆరాధనం తదనుశుద్ధ్యర్థం కలశారాధనం చ కరిష్యే. తస్మిన్ కలశే అలంకారం కృత్వా కలశే వరమావాక్య ఓం భూమే గంగే యమునే సరస్వతి చతుర్దశోగం శతతాపృష్ట్యः. ఓం భూర్మావాహయామి, ఓం భువః ఓం స్వహ, ఓం భూర్భువః స్వః ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. కలశే గంధపుష్పాక్షతరం ఆహోమ ఇత్యవింద్య ఓం మా భవాయ సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాః పశవాభో కళ్యాణ మండపాది సంప్రోక్ష పవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ తే నమః. ఆహోదం విఘ్నేన పరిసమాప్త్యర్థం విశ్వక్సేన ఆరాధనం తదంగ పాత్రాసానం కుర్యాత్. ఓం శ్రీం శ్రీయే నమః అర్ఘ్యం పరికల్పయామి. ఓం గంగాదేవి పాత్రే నమః పాద్యం పరికల్పయామి. ఓం సరస్వతి వాసుదేవ పుణ్యారాధనం కరిష్యే సంకల్ప్య. ఓం ఓం పవిత్రం పురాణం येन పూతస్థశివాని విష్ణురలాటగర్భే సింహాధ్యే ఓం విష్ణురలాట విష్ణుః విష్ణు అభిముద్రాం దర్శే హృదయ మహాయుధే స్వాహా శివాయ ప్రత్యక్ష చక్రముద్రాం దర్శయే పరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. ప్రతివారం ఓం తత్సవితుర్వరేణ్యమితి అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీపదాచక్రమేతి పాద్యం ఆపః ఆచమనీయం ఆపోష్యేతి స్నానం. శ్రీమతే సుదర్శనాయ నమః. నానావిధ పుష్పాన్ని సమర్పయామి. సుగంధ పరిమళ ధూపం. ఓం మూర్ధానం పృథివ్యామే ఈశ్వరముద్రాజాతం ప్రత్యక్ష దీపం దర్శయామి. దీప్యస్వజాతవేదపఠ్యం సూక్ష్మక్షయామః జీవనం జ్యోతిష సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
హైదరాబాద్ బాలాజీ టెంపుల్ నుండి జాలిగామ వేణుగోపాలాచార్యులు ఇచ్చేశారు. వారు ఒక 5 నిమిషాలు ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమం మీద వారు చిన్నగా మనకు సెలవీయాలని కోరుతున్నాము.
చాలా ముఖ్యము. ఆ యొక్క కార్యక్రమాన్ని మనం ఇప్పుడు వాసుదేవ పుణ్యాహవాచనంతో ఈ స్థలాన్ని అంతా కూడా శుద్ధి చేసుకొని ఒక శుభ కార్యక్రమం ఏది నిర్వహించాలి.
మనసును మారక చేసి
కస్తూరి తిలకము దిద్దరుగా కలకలమని ముఖ కలకరితో కలకలమని ముఖ కలకరితో పలుకులమృతములొలికెను కామిని గంధము పుయ్యరుగా సఖీలు గంధము పుయ్యరుగా కిరీటము కట్టెరుగా బంగారు కిరీటము కట్టెరుగా మామిడితో గోపాల బాలులతో, మామిడితో గోపాల బాలులతో చారవేసినది శారద తనునికి గంధము పుయ్యరుగా సఖీలు గంధము పుయ్యరుగా హారతులెత్తరుగా ముత్యాల హారతులెత్తరుగా నారీ మనులకు
మళ్ళీ అక్కడ పట్టుకుంటారు అంతే.
వాయురాకాశాది ఆవరణై ఆర్బుదేస్మిన్ భవతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మ వరాహ వైశ్వానంద నాగశేష తక్షకాంత దీర్ఘతో ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ఉపరితలే భూగర్భః జనస్తభ సత్యమిత్యుర్ధ్వ షడ్లోకానాం అధోభాగే చక్రవాల శైల మధ్యగత మహాసుమేరు సహస్ర శిఖరానువర్తిని మహానాలాయమాన ఫణిరాజ రాజర్షి శేషనాట కర్వాట మరాఠ పానాట నాట సాండి పులింద ఆంధ్ర ఆంధ్రపూర్ణ దశార్ణ భోజ కుక్కురు గాంధార విదర్భ విదేహ బాహ్లీక కౌశిక గండకి గోమతి విచిత్రక వశిష్ఠ ప్రవార కాశ్యపు సరయు సర్వపాప కుశావతి ఫల్గుని కాటోర పుణ్యత పడితాభ్యనేక పుణ్యనది పవిత్రితే అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతిక పురి ద్వారవత్యాది పుణ్యపూరి విరాజితే సకర గుడ్మల స్వామి పుష్కరత్రయ సహిత శేషాచల శ్రీశైలాది పుణ్యచల.
జన్మ జన్మ ప్రభృతి ప్రభృతి ఏతత్ ఏతత్ క్షణ క్షణ పర్యంతం పర్యంతం కృతానాం కృతానాం నవవిధానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఉపపాతక ఆదీనాం ఆదీనాం సద్యః సద్యః అపనోదన అపనోదన ద్వారా ద్వారా శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ కైంకర్య కైంకర్య రూపం రూపం ప్రతి సంవత్సర ధనుర్మాస ఉత్సవ సందర్భే దాంట్లో గోదా రంగనాయక కళ్యాణ ఉత్సవము చాలా విశేషము. ఎందుకు అంటే మానవ కన్యగా భూమి మీద పుట్టి పరమాత్మనే వివాహం చేసుకున్నది మన ఆండాలు తల్లి. కలియుగములో భగవంతుణ్ణి పొందడానికి సులభమైనటువంటి మార్గాన్ని సూచించింది మన ఆండాలు తల్లి. ఏమి చెప్పింది అంటే భగవంతుని యొక్క నామాన్ని పట్టుకోండి, భగవత్ నామాన్ని పట్టుకుంటే పరమాత్మ దగ్గర అవుతాడని చెప్పినటువంటిది. ఆ అమ్మవారు 30 రోజులు కూడా చెప్పినటువంటి విషయము భగవంతుని నామముతో పట్టుకోమని చెప్పింది. ఇవాళ అమ్మవారు స్వామివారిని పెళ్లి చేసుకొని స్వామివారిలో ఐక్యమైనటువంటి రోజు ఇవాళ. ఇవాళ రేపు 2 రోజులు కూడా అమ్మవారు ఫలితాన్ని చెబుతుంది. అదేవిధంగా మనము సంపాదించిన సంపాదనలో ఎంతో కొంత భాగము మనము దానం చేయాలి. అపాత్ర దానం కాకుండా మంచి వాటికి మనము ఉపయోగించుకోవాలి. అయితే ఈ కన్యాదానంలో మనము భాగస్వాములం కావాలి అంటే మన వంతు యథాశక్తిగా స్వామివారికి మన దగ్గర ఎంత ఉంటే అంత యథాశక్తిగా మనం సమర్పిస్తే మనమందరము కూడా ఈ కళ్యాణ ఉత్సవంలో కన్యాదాతలుగా మనము వ్యవహరిస్తాము. అదేవిధంగా మనకి కొడుకులు ఉంటే కన్యాదాన ఫలము రాదు కనుక కన్యాదాన ఫలము కావాలి అంటే ఈ విధంగా భగవంతుని యొక్క కళ్యాణాల్లో మనము పాల్గొంటే మనకి కన్యాదాన ఫలం వస్తుందని చెప్పేసి పెద్దలు చెప్పారు. ఇప్పటి వరకు కూడా స్వామివారి కార్యక్రమంలో కన్యాదానం మహాసంకల్ప పఠనం వరకు కార్యక్రమము జరిగింది. ఇప్పుడు మంగళాష్టకాలతోటి స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లము అనేటువంటిది ఇప్పుడు సమర్పణ జరుగుతుంది కనుక అందరూ కూడా చక్కగా కూర్చొని.
రమారమణ గోవింద. మీ యొక్క ధర్మబద్ధమైనటువంటి సంకల్పాన్ని ఇప్పుడే మీరు చెప్పుకోవాలి. జై శ్రీమన్నారాయణ.
దేవాలయానికి తీసుకొని దేవాలయానికి సంబంధించినటువంటి భూములు ఐలాపూర్ రూట్లో ఉన్నాయి. వాటి ఇక్కడ ధరతోటి అక్కడ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. దాంతో అప్పుడు మన మాజీ ప్రధాన సేవక మంత్రివర్యులు కావడము మనకు చాలా ప్లస్ పాయింట్ అయిపోయింది. దాంతో ఈ కళ్యాణ మండపం కానీ, తర్వాత టీటీడీ కళ్యాణ మండపం కానీ, ఈ తర్వాత ఈ గుడి అంతా కూడా ఈ పెరగడం కానీ కూడా, తర్వాత టీటీడీ నుంచి ఫండ్స్ తెప్పించి సాలారము, రాజగోపురము ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలోనే చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. అప్పటి నుండి ఈ దేవాలయము అభివృద్ధి నడుస్తూనే ఉన్నది. మళ్ళీ ఇప్పుడు జువ్వాడి బ్రదర్స్ రత్నాకర్రావు గారి కుమారులైన ఇద్దరు నరసింహరావు గారు ముందర షాపింగ్ చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది, దేవాలయానికి ధూపదీప నైవేద్యం కూడా నడుస్తుందని ఒక గొప్ప ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమాన్ని ముందుకు వచ్చారు. మొదలు మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు శీలం వేణుగోపాల్ గారు ఒక 5 నిమిషాలు ముచ్చటించాల్సిందిగా కోరుతున్నాను.
చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం బాలయ్య గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న సోదర సోదరీమణులు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న నర్సింగ్ అన్న, రాష్ట్ర నాయకులు కృష్ణారావు గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత 10 సంవత్సరాలలో మనం చూసినాం ఆల్రెడీ ఈ యొక్క టెంపుల్ కు తాత చేసిన కలరే తప్ప గత పాలకులు కూడా ఏం పట్టించుకున్న సందర్భం లేదు. అలాగే మన గవర్నమెంట్ రాగానే నర్సింగన్న, కృష్ణన్న ఈ యొక్క దేవాలయం యొక్క రూపురేఖలు చేంజ్ చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉద్దేశంతో ప్లాట్ఫామ్ కానీ, ఉప దేవాలయాలు కానీ అన్న డైరెక్ట్ మనకు అన్న గెలవలేకపోయిండు, నైతికంగా గెలిచినట్టే అప్పుడున్న పొలిటికల్ స్నేహభావంతో వాళ్ళు చేసుకున్న బీజేపీ టీఆర్ఎస్ చేసుకున్న డెవలప్మెంటే ఇవాళ స్పష్టంగా కనబడుతుంది. అలాగే అప్పుడున్న పాలకవర్గం కూడా పుప్పాల ప్రభాకర్ అన్న కూడా కృషి కూడా ఉన్నది. చైర్మన్ వారు కూడా ముందుండి చేయడం జరిగింది. ఇక ముందు కూడా అన్న ఆధ్వర్యంలో ఏ పనులున్నా మనకు ఇమ్మీడియట్లీ జరుగుతాయని చెప్పుకుంటూ నాకు ఇచ్చిన సమయానికి జై జై భారత్.
కళ్యాణాన్ని వీక్షించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారులందరూ కూడా బ్రహ్మాండంగా తిరుపతిలో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ మన కోరుట్ల పట్టణంలో చేసినటువంటి పూజారులందరికీ ధన్యవాదాలు చెప్తూ భక్తులందరూ కూడా ఆ దేవుని కృపకు పాత్రగా కాగలరని, అదేవిధంగా ఈ కోరుట్ల పట్టణాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
మాజీ మున్సిపల్ చైర్మన్ రవి గారికి, ఇక్కడున్న మాజీ కౌన్సిలర్ భూషణ్ గారికి, మధు గారికి, మరి శివాజీ కృష్ణారావు గారికి, అదేవిధంగా అన్న మనోహర్ గారికి, పేరు పేరున ఆలయ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, కోరుట్ల పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా గోదాదేవి కళ్యాణం జరుపుకోవడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంతమంది మహిళలు ఇవాళ వెంకటేశ్వర స్వామి నమ్ముకొని ఈ ప్రాంతంలో మీరు మనం నిన్న వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా చాలా మంది మహిళలు రావడం, ఇలా వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి ఇంత బ్రహ్మాండంగా గోదాదేవి కళ్యాణం జరుపుకోవడం, గతంలో 10 సంవత్సరాలకు ముందు పెద్దలు మా తండ్రి గారి స్వర్గీయ జువ్వాది రత్నాకరరావు గారు ఆనాటి ఆలయ కమిటీ చైర్మన్ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మీరు అంతా చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఇక్కడ సీసీ రోడ్ లేకుండే, లోపల సీసీ లేకుండే, చాలా ఇబ్బంది అవుతుండే. వర్షాకాలం భక్తులు వస్తే కూడా బురద ఉండేది. అలాంటి మొత్తం సీసీ వేసి మొత్తం కలర్ వేసి మన ఆలయానికి, వెంకటేశ్వర ఆలయానికి, మరి ఒక కోరుట్ల పట్టణానికి, మరి టెంపుల్కు ఒక అందం తీసుకొచ్చిన ఆ ఘనత మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలియజేస్తూ, మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఉండాలని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆలయ.